హనుమాన్ జయంతిని పురస్కరించుకొని బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో హనుమాన్ శోభాయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ స్థాయిలో బైక్ ర్యాలీ చేశారు. ఈ శోభాయాత్రకు ముఖ్య అతిథిగా పాల్గొన్న కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జెండా ఊపి శోభాయాత్రను ప్రారంభించారు. ఈ యాత్రలో మహిళలు, యువకులు, ప్రజలు సైతం భాగస్వాములు కావడంతో బుచ్చి నగర వీధులు జై హనుమాన్, జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగాయి. హనుమాన్ జెండాలు, బాణాసంచా, డీజే, భక్తి పాటలు ప్రత్యేకంగా నిలిచాయి. నగరంలో ఇంత భారీ ఎత్తున హనుమాన్ శోభాయాత్ర చేయటం మొదటిసారి. అటు బైకులతో పాటు కాషాయ జెండాలతో అందరూ ఉత్సాహంగా పాదయాత్ర చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, ఆర్ఎస్ఎస్తో పాటు స్వచ్ఛందంగా మహిళలు, యువకులు, ప్రజలు పాల్గొని యాత్రకు మద్దతు తెలిపారు.
అన్ని వాట్సాప్ చేస్తా, ఖాళీ ఫోన్.
బయట ఉన్న బైకులన్నీ కూడా లోపలికి రావాలి. బయట బైకులు ఉంటే ర్యాలీలో లాస్ట్లో ఉంటారు.
ఒకరిచ్చి లేరు.
ఇక్కడ బుచ్చిరెడ్డిపాళెంలో హనుమ జయంతిని పురస్కరించుకొని ఇక్కడ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ ర్యాలీలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఈ ర్యాలీ సక్సెస్ఫుల్గా జరగాలని, అలాగే ప్రజలందరికీ హనుమంతుని అనుగ్రహం ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.